హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నాను. చూడండి, మొన్న కామెంట్ చేశారు మీరు బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చేయండి అని, అందుకు వాళ్ళ కోసం చేస్తున్నాను. అందరూ చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏమైనా వెరైటీలు చేయాలంటే. అచ్చంగా మినపగుళ్ళే, ఇందులో బియ్యం కానీ ఏమీ కలపలేదు. మినపగుళ్ళు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను, కొద్దిగా సాల్టు, అంటే మీకు సరిపడినంత, మీ రుచికి సరిపడినంత సాల్టు ఇలా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేనైతే కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా ఇడ్లీ పాత్రకు కూడా కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే మన చేతికి అవ్వకుండా ఉంటుంది, ఇడ్లీ పాత్ర కరుచుకోకుండా ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను ఏం వేయలేదు, ఒక్క మినపప్పు కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర తొందరగా రాయింపు ఉంటుంది కాబట్టి జీలకర్ర వేసాను. టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఇది మనం కావాలంటే ఎలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక గిన్నెలో పెట్టుకుని ఆవిరికైనా కానీ ఉడికించుకోవచ్చు. ఇలా అయితే కాస్త ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను. సేమ్ ఇడ్లీ లాగానే, కాకపోతే ఏంటంటే మనం ఇడ్లీ రవ్వ వేసుకోకుండా మినపప్పు వేసుకున్నాం. ఇది చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. బాగా బలహీనంగా ఉన్నవాళ్ళు, ఏమైనా డెలివరీ అయిన వాళ్ళు ఇవి చేసుకుని తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ముందు వీక్గా ఉన్నవాళ్ళు వారానికి ఒక 2-3 సార్లు చేసుకున్నారంటే చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ఉడుకుతాయి ఇవి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి ఇప్పుడే తీసాను, చాలా బాగుంటాయి అసలు. నెయ్యి కూడా ఇచ్చేసుకున్నాం కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఆవిరి కుడుములు. ఇవి ఆవిరి కొండాను. ఇవి అంటే ఇడ్లీ పాత్రలో పెట్టి, అలా కాకుండా ఒక గిన్నెలో నీళ్ళు పోసి ఇదంతా పెట్టుకుని చేసుకోవచ్చు. అలా అయితే కొంచెం లేటు, అందువల్ల ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. ఇడ్లీ పాత్ర ఇడ్లీలాగా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మెత్తగా అసలు చేతికి అవ్వదు. దీనివల్ల ఏ ప్రాబ్లం హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా డెలివరీ అయిన వాళ్ళు, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా కానీ తినచ్చు. పిల్లలకు కూడా వారానికి 2 సార్లు పెట్టచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో యూట్యూబ్లో పెట్టాను. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.